ఈ బొమ్మరిల్లు భాస్కర్ గారి దగ్గర మీరు వర్క్ చేశారు అండ్ యాక్టర్గా కూడా ఆయన సినిమాలో చేశారు. మధ్యలో ఇప్పుడు ఆయన కొన్ని ఫిల్మ్స్ చేస్తున్నారు, అంటే గ్యాప్ తీసుకొని చేస్తున్నా కానీ ఆయన సినిమాలో మీరు కనిపించట్లేదు. అంటే మీకు ఇప్పుడు ర్యాపో లేదా అంటే మీరు ఆయన మొన్న బర్త్డేకి మీరు వెళ్ళి కేక్ కట్ చేయించుకొని వచ్చారు, అది మాకు తెలుసు. అది మీకు ర్యాపో అయితే ఉంది, బట్ ఎందుకు ఆయన సినిమాలో కానీ ఆల్ మీరు అడగరు, బట్ ఎందుకు కుదరట్లేదు అది?
లేదు లేదు బ్రదర్, ఇప్పుడు నాకంటూ ఒక దారి ఏర్పడింది.
ఓకే
ఆ దారిలో కొంచెం ముళ్ళున్నా కష్టాలున్నా ఏమున్నా నా సంకల్పం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక రోజు నాకు భగవంతుడు సక్సెస్ ఇస్తానని నమ్మకం ఉంది.
ఓకే
సో ఈ ప్రాసెస్లో వీళ్ళందరినీ కూడా మనం డిస్టర్బ్ చేయడం ఎందుకు? ఇప్పుడు మనకు ఏదన్నా దారి లేనప్పుడు నా నాకు మళ్ళీ క్యారెక్టర్ కావాలి, మీరు ఇలా చేయాలి అలా చేయాలి ఉంటే డెఫినెట్గా ఇప్పుడు రోజు మాట్లాడుకుంటాం.
ఓకే.
బొమ్మరిల్లు భాస్కర్ గారు నిన్న కూడా అవును అవును అనిల్ రావిపూడి కావచ్చు, వీళ్ళందరూ ఈ దారిలో వెళ్తున్నప్పుడు మనం వాళ్ళు వాళ్ళ వేలు వాళ్ళు వెళ్తున్నప్పుడు మనకు ఒక దారి దొరికినప్పుడు రెండు డిఫరెంట్ సింక్ అవ్వను కాదు, ఇబ్బంది పెట్టకూడదు.
అదే అన్న మీకు మంచి ర్యాప్ అనిల్ రావిపూడి గారు సింక్ అవ్వవు. ఓకే,
వన్స్ ఒకవేళ నిజంగా నాకు ఒక హెల్ప్లెస్గా ఉన్నాను అనుకోండి, ఏంట్రా మన లైఫ్ ఇలా ఉంది అనుకున్నాను అనుకోండి, అప్పుడు డెఫినెట్గా వెళ్ళి ఏదో బలవంతంగానో కూర్చోనో ఏదో ఒకటి చేసి ఒక క్యారెక్టర్ వేపించుకురావచ్చు. సో
అంటే ఆ స్టేజ్ వచ్చినప్పుడు అడుగుతారు అంతే, అడగడమో చేయడమో.
అంతే, అది ఏదైనా కావచ్చు. బట్ ఫైనల్గా మనకు మంచి సినిమాలు ఉన్నాయి, మంచి క్యారెక్టర్లు నాకు కూడా ఉన్నంతలో నేను కంప్లీట్గా చేస్తున్నాను.
ఓకే,
ఒక టెన్ ఇయర్స్ ఒక ఊపు ఊపిన తర్వాత చిన్న గ్యాప్ వచ్చినా మంచి క్యారెక్టర్స్ వస్తున్నాయి. సో అలా ప్రశాంతంగా సాగుతుంది. అంటే ఇప్పుడు ఆ రోజుల్లో పడ్డంత టెన్షన్ ఇప్పుడు తీసుకోకూడదు.
అదేలేండి.
స్టేజ్ తర్వాత స్టేజ్ తర్వాత మనం ఒక పీస్ ఆఫ్ మైండ్ కోరుకోవాలి కానీ ఆరాట పడకూడదు.
ఏ సంక్రాంతికి వస్తున్నాం కూడా మీరు ఏదో క్యారెక్టర్ చేయాలి మిస్ అయ్యారని విన్నా నేను.
లే సంక్రాంతికి వస్తున్నాం, మున్నార్ వరకు వెళ్ళాను, నన్ను తప్పకుండా ఈ సినిమా నువ్వు చేయాలిరా నాకు అని చెప్పి అనిల్ రావు ఇప్పుడు పిలిచాడు.
ఉమ్, ఉమ్.
అక్కడికి వెళ్ళాను, నా క్యారెక్టర్ చెప్పాడు, స్పాట్కి వెళ్ళాను. ఈ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, బట్ దీని డ్రైవ్ ఎలా ఉంటుందో తెలియదు, ఈరోజు రాత్రికి రైట్స్తో కూర్చొని మనం డిసైడ్ చేద్దాం అన్నారు. ఏ దాన్ని thank you రా అని చెప్పాను.
అప్పటికప్పుడు.
అప్పటికప్పుడు అంటే క్యారెక్టర్ ఉంది, దాని డ్రైవ్ ఇంకా డెవలప్ చేయడం కోసం నైట్ మనం రైటర్స్తో కూర్చుందామని చెప్పారు.
ఉమ్. ఓకే.
సరే రైటర్స్తో అంతా నైట్ కూర్చున్నాం. ఒక two two and half hour తర్వాత మొత్తం డిస్కస్ చేసాం, రకరకాలుగా ఒక కామెడీ యాంగిల్లో క్యారెక్టరైజేషన్ ఇవన్నీ డిస్కస్ చేసాం.
ఉమ్.
డన్, బాగుంది. రేపు వచ్చి ఆ డ్రైవర్ క్యారెక్టర్, ఆ అంబులెన్స్ డ్రైవర్ క్యారెక్టర్, రేపు వచ్చి ఆ డ్రైవర్ ఆ క్యారెక్టర్ ఎక్కే అనేది.
ఓహో
బట్ నేను ఒక ఫ్రెండ్గా గమనించింది ఏంటంటే కొంచెంగా కొంచెం ఆ క్యారెక్టర్ని నాకు సింక్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఎలా అంటే సెట్ కావట్లేదే సెట్ కావట్లేదే అయినా మా వాడు ఉండాలి, సరే నా కోసం ప్రేమతో మన గుడ్ will పైన మనం చేసేయాలి, మన ఫ్రెండ్షిప్ పైన చేసేయాలి, అది తీసుకో, ఆ క్యారెక్టర్ తీసుకో అన్నాడు.
ఓహో
అప్పుడు నేను అన్ని నేను ఒక మాట చెప్పా, అరే నువ్వు ఈ సినిమా లాస్ట్ కాదు, ఇంకా చాలా సినిమాలు చేస్తావు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ సినిమా సంక్రాంతికి రావాలి, నాలాంటోడు నీ ఫ్రెండ్ ఈ సినిమాకి ఆ క్యారెక్టర్ బర్డన్ కాకూడదు. ఇప్పుడు సపరేట్గా నా గురించి నువ్వు థింక్ చేయకూడదు.
ఓకే.
If once నీకు అన్నీ పాజిటివ్గా ఉంది అబ్బాయి కూర్చుంటా, లేదంటే అరే ఇది ఎక్కేసాడు ఏం చేయలేనే కన్ఫ్యూజన్లో మాత్రం పడద్దు. ప్లస్ చాలా ఫాస్ట్గా మూవీ చేస్తున్నాడు, క్లారిటీగా చేస్తున్నాడు, అది నాకు అర్థమైంది, అది ఉంటుంది.
హ్మ్. తనకది ఉంటది కదా ఇప్పుడు.
బట్ ఆ డైరెక్టర్ని అప్పుడు మనం డిస్టర్బ్ చేయకూడదు, ఏంది నెక్స్ట్ సినిమాలు కూడా చేయొచ్చు, ఆ తర్వాత సినిమా ఎట్లయినా చేయొచ్చు మనం. సో నేను ఆ డెసిషన్ తీసుకుని ఆ మాట చెప్పాను, వద్దులేరా నువ్వు కొంచెం ఇబ్బంది పడుతున్నావు, మనం నెక్స్ట్ సినిమా చేద్దామంటే అప్పుడు లేసి హగ్ చేసుకుని thank you so much రా, నాకు నిజంగా నువ్వు ఆ ఐడియా ఇచ్చి నాకు మంచి పని చేసావు, నాకు నిజంగానే బర్డన్గా ఉంది, నువ్వు ఎలా ఎలా కూర్చుంటావు నాకు అర్థం కాలేదని.
ఆహా! మీకు చెప్పడానికేమో మొహమాటం అడ్డొచ్చుంటది. ఇక్కడ దాకా వచ్చాడు, డిస్కషన్ చేసాము, ఎలా చెప్తాం, ఫీల్ అవుతాడా ఏంటి అని ఉంటది కదా!
అది ఉంది. అవును, దాన్ని నేను గమనించి చెప్పాను.
<chuckles>
అది నిజంగా తర్వాత నేను రాస్తాను ఈ సినిమాకి మాకు వెంకటేశ్వర క్రియేషన్స్ రిలీజ్ అక్కడికి వెళ్ళినప్పుడు కానీ అక్కడంతా మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి.
హ్మ్. ఓకే.
రాజ్ సార్ కావచ్చు, శిరీష్ అన్న కావచ్చు, వీళ్ళందరూ సూపర్ భయ్య, నిజంగా అది ఏదో క్యారెక్టర్ చేసేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడం అనే ఆలోచన కాకుండా సినిమా కోసం ఆలోచించి వచ్చేసేవాడు. హ్యాట్స్ ఆఫ్ గిరి అని వాళ్ళందరూ అప్రిషియేట్ చేయడం నిజంగా నాకు అప్పుడు అది ఈజీగా అనిపించింది.
<laughs>
దాని తర్వాత మనం ఏదో గొప్ప పని చేసేవారా అని ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఓకే. అండ్ మీరు మీరన్నట్టు ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేశారు. అంటే మీరు చాలా చూసుంటారు. అంటే క్యారెక్టర్స్ అవి తర్వాత యాక్టర్ అయ్యాక కూడా. ఆ టైంలో స్ట్రగ్లింగ్ ఉండేది మీకు కొంచెం యాక్టర్‌గా కూడా. 'ప్రేమ కథ చిత్రము', 'వెంకటాద్రి ఎక్స్‌ప్రెస్' వచ్చే వరకు కూడా కొంచెం స్ట్రగుల్ అయ్యారు. ఆ తర్వాత కూడా అంత మంచి రీచ్ వచ్చాక కూడా కొంచెం తగ్గింది మీకు ఒక టైంలో. బట్ ఆ టైంలో మీకు ఆ ఫేజ్‌లో నిజంగానే మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, మనం ఏదో చేయాలి అని కూర్చోబెట్టి చేసిన సినిమాలేనా అది? లీడ్‌గా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక టెన్ ఇయర్స్
అంటే మీ కెపాసిటీకి రా రైటర్స్ గాని, డైరెక్టర్స్ గాని క్రియేట్ చేయట్లేదు వీళ్ళు ఆ టైంలో కొంచెం.
లేదు లేదు బ్రదర్, బేసిక్గా నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి ఒక seven years six years seven years మంచి కమెడియన్గా మూవీస్ చేసిన తర్వాత ఒక ఫేజ్కి వచ్చిన తర్వాత చూసుకుంటే నా పైన నాకే మొనాటం వస్తుంది.
హ్మ్. ఓకే.
ప్లస్ వచ్చే క్యారెక్టర్ కూడా అలాగే ఉన్నాయి, సేమ్ అదే టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ వస్తున్నాయి, ఎక్స్ప్రెషన్స్ కూడా అవే అడుగుతున్నారు.
సేమ్ అదే టైప్ రాస్తున్నారు. <chuckles>
దెయ్యం కొట్టిందంటే నన్ను నాకు తెలిసి ప్రపంచంలోనే దెయ్యాలన్నీ కొట్టాను నేను ఒకటే ఆ స్లాప్స్టిక్ కామెడీ అదే వస్తుంది.
ఆ స్లాప్‌స్టిక్ కామెడీయే.
మిగిలిన ఎమోషన్స్ కూడా మిగిలిన కూడా నేను చేయగలను, నాకు నమ్మకం, మనసులో సంకల్పం, పొటెన్షియల్ ఉంటుంది, అది కూడా చేయగలను.
హ్మ్. యాక్టర్‌గా పొటెన్షియల్ ఉంటది కదా లోపల.
కామెడీ కాకుండా ఇవి కూడా చేయగలనే నాకు నేనుగా ఒక ఛాలెంజ్ తీసు ఛాలెంజ్గా తీసుకొని సప్తగిరి ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అందులో ఉన్న దానవీర స్వర్గం డైలాగ్ కావచ్చు, ఆ ఫాదర్ ఎమోషన్ సాంగ్ కావచ్చు, దాని తర్వాత అంతకుమించి ఒక social burning point Saptagiri L L B చేయడం కావచ్చు, ఇవన్నీ నాకు నాకు నేనుగా ప్రూవ్ చేసుకుని బయటకు పడాలి బయటపడాలి అనే ఒక సంకల్పంతో చేసిందే.
ఓకే.
అవన్నీ మంచి రిజల్ట్ వచ్చాయి. అలా అప్పుడు ఆ బీజం వేశాను కాబట్టి, నాలో ఒక ఆర్టిస్ట్ని చూశారు కాబట్టి ఈరోజు పెళ్లిగాని ప్రసాద్ కావచ్చు, నెక్స్ట్ మనం చేయబోయే సినిమాలు కావచ్చు, నన్ను ఆర్టిస్ట్గా నమ్మారు కాబట్టి ఈరోజు నాకు సినిమాలు వస్తున్నాయి. ఇప్పుడు నేను ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోకపోతే తర్వాత మనుగడ కష్టమయ్యేది.
<chuckles> బట్ ఆహ్, ఆహ్, కమెడియను ఒక లీడ్‌గా సినిమాలు చేసినప్పుడు ఏంటంటే ఆహ్, ఒక జోన్ అది. సెపరేట్‌గా ఎళ్లి చేయడం, అక్కడ అక్కడ ఆ గేమ్ ఆడడం. బట్ మళ్ళీ ఎవరైనా సునీల్ గారు వీళ్ళందరూ చాలామంది చేసి లీడ్‌గా చేసి మళ్ళీ వెనక్కొచ్చినోళ్ళే. ఇట్లా బ్యాక్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఎంటర్‌టైన్‌మెంట్ టింజ్ అనేది మిస్ అవుతారు ఆడియన్స్. అది ఎందుకో పోతది, మీలో పోతదో, సంథింగ్ చూసే ప్రాస్పెక్టివ్ మారిపోతదో, ఆ రైటింగ్ మారుతదో తెలీదు. సో మీ విషయంలో కూడా అదేమన్నా అబ్జర్వ్ చేసారా? అంటే మళ్ళీ బ్యాక్ వచ్చాక రెండు మూడు సినిమాలు చేశాక అంత పండలేదు క్యారెక్టర్స్ గాని ఏది గాని.
లేదు, నేను బ్యాక్ వచ్చిన తర్వాత వరుడు కామెడీ చేశాను, ల్యాగ్ కామెడీ బాగా వర్కౌట్ అయింది.
ఆ! అది అదొక్కటి కొంచెం
అది ప్లస్ అంటే క్యారెక్టర్ కాదు లేదు, క్యారెక్టర్ పడాలి.
అంటే తగ్గుతుంది అంటారా? ఓకే.
ఇప్పుడు మనం ఇప్పుడు రైటర్స్ అనేవాళ్ళు మనకు ఆ క్యారెక్టర్ కరెక్ట్గా డిజైన్ చేశారు అనుకోండి, పక్కా వర్కౌట్ అవుద్ది.
ఓకే.
ఏదైనా క్యారెక్టర్ డిజైనింగ్లో రాంగ్ అయింది అనుకోండి, మనం చాలా అసహ్యంగా కనపడతాం ఆ క్యారెక్టర్లో, ఆ దాంట్లో. అది టోటల్ డిపెండింగ్ అపాన్ రైటర్స్ పైన ఆధారపడి ఉంటుంది. సో
అంతేగాని మీ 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 విషయంలో ఏమి ఉండదు అట్లా. అంటే అటు వెళ్ళొచ్చాక ఇటు ఆ టింజ్ తగ్గడం అదేమన్నా మీరు?
బ్రదర్ ఇప్పుడు మీరు ల్యాక్ కామెడీ బాగానే నచ్చింది అన్నారుగా, ఇప్పుడు నెక్స్ట్ ఉన్న రాజాసాబ్ అనే సినిమా డెఫినెట్గా మళ్ళీ మీరు ప్రేమ కథ చిత్రంలో చూస్తారు.
అవును. ఓకే.
అంటే ఆ ఆ టింజ్ ఉన్న ఆ ఫోర్స్ ఆ పవర్ ఉన్న క్యారెక్టర్లా చూస్తారు.
ఓహో!
సో ఇప్పుడు ఉంటుంది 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 మీరు అన్నట్లు కూడా మనకు కూడా ఒక మైండ్ ఆబ్సెంట్ అయినా ఆబ్సెంట్ అయినా మళ్ళీ తప్పని ఆ సీన్ జోషిచ్చేది తగులుకుంటాం, మళ్ళీ డెఫినెట్గా కొడతాం.
సో టింజ్ ఏం పోదు, అలాగే ఉంటుంది రాసే విధానం. ఓకే. ఓకే. ఏంటి మీ అమ్మగారు అంటే చాలా ఇష్టమని విన్నా నేను. చాలామంది మీకు తెలిసిన వాళ్ళందరూ చెప్తారు మీ అమ్మగారికి ఏదో ఇల్లు కూడా కట్టించారంట రీసెంట్గా.
అవును. <laughs> ఇంకా మన తల్లిదండ్రులు కాకపోతే ఇంకెవరున్నారు ఈ ఈ లోకంలో మనం పూజించాల్సిన?
ఏంటి బాగా పిచ్చి, అమ్మ పిచ్చోడు అని ఏంటి అంత మాటలు, ఎంత బిజీగా ఉన్నా వెళ్ళి చూసిరా వస్తారంట.
అవునవునవును, అంటే అవునవును, ఆమెకు ఆరోగ్యం సరిలేదు.
ఓకే.
ప్లస్ నన్ను అంటే ఒక నా స్టూడెంట్ లైఫ్ కొంచెం బాగా డిస్టర్బ్ అయింది. డిస్టర్బ్ మీన్స్ నేను నేనే చదువుకోక ఒక క్రికెట్ సినిమాలు ఇవంటి తిరుగుతున్న తర్వాత రకరకాల పాడైపోయాడు అని నా గురించి ఎక్కువ థింక్ చేసి బెంగ బెంగ పెట్టుకునేది ఎప్పుడు.
ఓకే. ఆహా, మీ గురించా?
నా గురించి ఎక్కువ బెంగ పెట్టుకునేది, ఏంటి జీవితం నాశనం చేసుకున్నాడు ఇట్లా అట్లా అనేది. ఈ ప్రాసెస్లో కొన్ని మంచి పనులు నేర్పించింది నాకు. అంటే సిగరెట్ తాగకూడదు, సిగరెట్ వంటకు అలవాటు కాకూడదు. ఇప్పటివరకు నేను సిగరెట్ తాగను, నాకు సిగరెట్ అలవాట్లేదు. అట్ the same time ఒకనొక సందర్భం నాన్ వెజ్ తినొద్దు, నాన్ వెజ్ తినొద్దు నాకు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చేది. మైండ్ పని చేస్తుంది, నాన్ వెజ్ తినొద్దు అంటే తిన్నోళ్ళకి పని చేస్తుంది, తిన్నోళ్ళకి ఇది చేస్తాను కాదు. అలా కొన్ని నాలో బాగా రుద్దేది అప్పట్లో, ఎందుకు ఈమె ఇలా చెప్తుంది, ఎందుకు ఇలా చెప్తుంది అనేది.
ఓకే.
కొన్నాళ్ళ తర్వాత ఒక సర్టన్ పీరియడ్లో ఒక మంచి ఇన్సిడెంట్లో నాన్ వెజ్ వదిలేశాను. ఇప్పటికి ట్వంటీ ఇయర్స్ అయింది, ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ తినను.
హుహు. అవును, మీరు తినరంట కదా నాన్ వెజ్?
ఇవన్నీ అంటే ఇటువంటి మంచి గుడ్ హ్యాబిట్స్ మా అమ్మ వల్ల నాకు వచ్చాయి. సో అలాంటి మా అమ్మకి తెలియకుండా కొంచెం అనారోగ్యం ఏర్పడంతో నేను సంపాదించిన దాంట్లో మ్యాక్సిమం మా అమ్మకి ఎఫెక్ట్ పెట్టాను.
ఓకే.
మ్యాక్సిమం ఒక నేను పది రూపాయలు సంపాదించానంటే సిక్స్ సెవెన్ రూపీస్ మా అమ్మకి పెట్టాను. అంత పెట్టాను, అంత ఇష్టం నాకు. అంటే ఆమె వల్లే నేను ఈ స్థాయికి రాగలిగాను, ఆమె నాకు ఇన్స్పిరేషన్ అన్నంత గొప్ప మదర్ మా అమ్మ.
హుహు.
సో నేను సోలోగా చూసుకునేది.
ఏంటి ఏంటి ఎంతకు పెట్టి కట్టించారు ఇల్లు?
అలా మంచి ఇల్లే కట్టాము తిరుపతిలో, మంచి చోట బాగా ఇల్లు కట్టాము.
అవునా?
అదే అది భగవంతుడు నాకు ఇచ్చింది, ఇక్కడ సంపాదించుకున్నదే అంతే.
అమ్మకు ప్రేమతో అంటారు అయితే.
అది కట్టించాను.
<chuckles>
అంటే ఆమెకు చూసుకోవాలి కదా. అంటే మేము ఒక చిన్న బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నాము. మా అమ్మ చిన్నప్పుడు ఎలా ఉండేదో నాకు తెలుసు. అంటే వంట చేసేటప్పుడు ఎలా ఉండేది, ఇల్లుని ఎలా చూసుకునేది, ఇవన్నీ తెలుసు.
ఓకే.
అలా కాకుండా ఇంకొక నాకు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఇంకొక మంచి లైఫ్ నువ్వు చూడాలి, ఆ కష్టం నువ్వు పడకూడదు, నీ బిడ్డ ప్రయోజకుడయ్యాడు, తప్పకుండా నువ్వు ఒక గొప్ప జీవితాన్ని ఉన్నంతవరకు చూడాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు కొంచెం బాగా చూసుకోవడం. నాకు వాళ్ళంటే బాగా ఇష్టం. మా ఫాదర్ అన్న మదర్ అన్న నో డౌట్ అందులో.
ఓకే.
నాకు ప్రత్యక్ష దైవాలు వాళ్ళిద్దరు.